ఏపీ నెక్స్ట్ చంద్రబాబే.
Why Chandrababu? ఎందుకు
సీనియర్, ఇప్పుడున్న పరిస్థితుల్లో అతనైతేనే కరెక్ట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో అతనైతేనే కరెక్ట్.
ఎందుకు ఏం పరిస్థితులు బాగాలేవంటారా?
ఈ జగన్కి సీఎం హోదా ఇవ్వడం అనవసరం, అతనికి అంత అనుభవం లేదు. అనుభవం లేనితనం చాలా బాగా కనపడ్డది. ఇలా రోడ్లు కూడా వేయలేకపోయిండు, చేయాల్సిన అన్ని పూర్తి చేయలేకపోయిండు. కాబట్టి ఇతనికి ఇంకో ఛాన్స్ సారి ఛాన్స్ ఇవ్వటం మూర్ఖత్వం అవుతుంది ప్రజల్ది. సీనియర్ ఉన్నాడు, రెండు టర్ములు సీఎంగా చేసిన వ్యక్తి, అనుభవజ్ఞుడు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన అయితేనే రాష్ట్రాన్ని బాగా చేసుకోగలుగుతారు.
అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళు ఏమన్నా టాకర్స్ షో చేయటం తప్ప పని చేసే అంత కెపాసిటీ వాళ్ళకి లేదు.
And I T minister Gudivada Amarnath
అతనికి కూడా సబ్జెక్ట్ మీద పూర్తి నాలెడ్జ్ లేనట్టుంది. చదువుకునేదో పైకి వచ్చిన వ్యక్తి కానీ జనరల్ నాలెడ్జ్ అయితే లేనట్టు అని అనిపించింది నాకైతే.
అండ్ మళ్ళీ జగన్ సీఎం అవుతే?
మళ్ళీ జగన్ సీఎం అయితే చాలా అనర్థాలు చోటు చేసుకుంటాయి.
అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది సార్?
అంతా అక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బాలయ్య గారే గ్రేట్ అక్కడ.
అండ్ మీకు ఓటేసే అవకాశం వస్తే మీ ఓటు ఎవరు?
చంద్రబాబుకి.
చంద్రబాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
Super star.
టీడీపీలో అంటే ఎన్టీఆర్ ప్రచారానికి వస్తే ఎలా ఉంటుంది?
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎన్టీఆర్ని ప్రవేశపెట్టడం కరెక్ట్ కాదు.
ప్రచారానికి అంటున్నా, ఇంతకు ముందుకే వచ్చాడు కదా, మళ్ళీ వస్తే ఎలా ఉంటుంది?
అదే కొంచెం రిజల్ట్ మెరుగ్గా ఉంటుంది.
చంద్రబాబు కళ్యాణ్ గారు అలయన్స్ పెట్టుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఏమనిపించలేదు బ్రో, పవన్ కళ్యాణ్ గెలుస్తాడు, వన్ సైడ్ మ్యాచ్.
ఓకే, అంటే చంద్రబాబుతో కలిశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మేలే బ్రో, మంచిగానే అనిపిస్తుంది, ఇద్దరు కలిసి చేస్తారు.
ఓకే, కళ్యాణ్ గారు అభిమాని మీరు కాబట్టి మీరు చెప్తారు, కానీ చంద్రబాబు గారి పైన మీకు ఎందుకు నమ్మకం?
అంటే ముందు చేసినారు కదా బ్రో, తెలంగాణ కూడా డెవలప్ చేసినాడు కదా,
చంద్రబాబు గారు ఏపీని కూడా ఎంతో చేశారు, అంటే పాలన చేశారు. ఓకే, ఎలా అనిపించింది అప్పట్లో మీకు?
బాగానే అనిపించింది బ్రో. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చినాడు, ఇంకా నమ్మకం ఎక్కువ.
జగన్ పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
వేస్ట్,
ఎందుకు ఎందుకు నచ్చలేదు? వై?
నచ్చదు బ్రో, అంతే.
ఓకే, ఎక్కడ ప్రాపర్ మంది?
ప్రాపర్ కర్నూలు.
ఎలా ఉంది వైసీపీ పాలన?
ఏం బాగాలేదు బ్రో, నచ్చదు మాకు.
అంటే అమ్మఒడి పథకాలు, ఆటో డ్రైవర్లు పదివేలు.
అవి మాకేం వేయలేదు, అందుకే నచ్చదు.
అని అన్న ఇంకొక విషయానికి వస్తే మనము అంటే కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
అవేం తెలియదు బ్రో, మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతే.
A P next C M why Chandrababu?
చంద్రబాబే. Chandrababu మేలు అని అంతే.
అదే ఎందుకు?
I mean C M ఇచ్చిన జగన్ ఇచ్చినవి ఏవి రాలే, ఫండ్స్ రాలే. టెన్ ఏకర్స్ ఉంటే రేషన్ కార్డు లేదు. I mean మామూలుగా ఎవరికైనా టెన్ ఏకర్స్ ఫైవ్ ఏకర్స్ ఉంటాయి. పింఛన్ ఏమీ లేదు. పింఛన్ ఉండేవాళ్ళు సగం మంది రేషన్ కార్డులు పీకేశారు. అగ్రికల్చర్ ట్రాక్టర్ కాకుండా అది I mean yellow board ఉంటే కూడా ట్రాక్టర్స్ లేవు.
నీకు కారు వెహికల్స్ ఎవరైనా బతకడానికి తీసుకుంటాడు, తీసుకొని దానికి కూడా ఎల్లో బోర్డు ఉంటే కారు తీసేస్తే ఎట్లా? దానికోసం అంతే.
అంటే చంద్రబాబు గారి పైన మీకు ఎందుకు ఇంత మంచి అభిప్రాయం?
అలానే ఏం లేదు, చంద్రబాబు వచ్చినా కొద్దిగా మేలు ఐటీస్ కానీ, ఇప్పుడు కియా పెనుగొండ దగ్గర కియా పడింది, అలా వచ్చాయని చెప్తున్నా అంతే.
ఓకే. జగన్ పాలన మీకు నచ్చలేదా?
నచ్చలేదని చెప్పను ఆబ్వియస్లీ, కాకపోతే కొందరికి నచ్చలేదు అంతే.
కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
No comments.
ఆయన హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది ఆయన?
నో, తెలీదు మనకి, మనది లోకల్ కదా.
ఓకే. అండ్ ఏపీలో ఏపీ బాగుపడాలంటే ఎవరు రావాలి?
ఈసారి చంద్రబాబు వస్తే చు- తెలుస్తుంది అంటున్నా.
ఆయన సీఎం అయితే ఏపీ ఎలా ఉంటుంది?
పర్లేదు, బాగుంటుంది కదా.
ఓకే. చంద్రబాబు, జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
ఆబ్వియస్లీ జగనే మేలు, కాకపోతే ఈ ఫైవ్ ఇయర్స్ చూద్దామని వేశారు కానీ ఏమీ లేదు కదా. కాబట్టి చంద్రబాబు వస్తే ఆబ్వియస్లీ బాగుంటుంది అనుకుంటున్నా. I mean experience person. I mean వచ్చి వేశాను లాస్ట్ టైం, అందుకే నెక్స్ట్ టైం వేయకూడదని చెప్తున్నా.
మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి వేస్తారు?
చంద్రబాబుకి వేస్తా ఆబ్వియస్లీ.